Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు బాబాగారు సందేశాలలో బాబాగారు చెప్పింది ఏంటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, నీకు వీలైనంత నువ్వు సంపాదించిన దాంట్లో ఒక్క రూపాయి అయినా సరే, ఒక్క పావలా వంతైనా సరే ధర్మం అనేది చెయ్యి, ఒక జీవికి ఆహారం పెట్టు అని చెప్పి మనకు బాబాగారు ఎన్నో సందేశాల్లో చెప్పారు కదండి. ఎందువల్లంటే బాబాగారు చెప్తే అది అక్షరాల నిజం ఫ్రెండ్స్. ఎందువల్లంటే మనం ఏది ఆశించకుండా ఒక జీవికి అన్నం పెట్టి ఆ ఆహారాన్ని అది సంతృప్తి చెంది మనల్ని మనసారా ఆశీర్వదిస్తుంది. అది ఎలాంటి చిన్న జీవైనా పెద్ద జీవైనా సరే. అలాంటి పుణ్యం ధర్మాలు చేస్తే మనకు కలిగే ప్రయోజనం అనేది అంతా ఇంత కాదండి. దానికి సంబంధించి ఒక బాబాగారి సందేశంలో మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. నిజంగా ఈ కథ విన్నారంటే అక్షరాల ఇది నిజం అని మీరే నమ్ముతారో. అంతేకాకుండా ఈ కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా చిన్న కథ. అది ఏంటి అంటే, ఒక ధర్మరా ఒక రాజు, ఒక రాజ్యానికి రాజు పేరు, ఆయన పేరే ధర్మరాజు. పేరులో ధర్మం ఉండగా ధర్మం ఉన్నట్లే ఆ రాజు కూడా ప్రతి వారికి ధర్మం అనేది చేస్తూ ఉంటారు. కష్టం అని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధర్మం అనేది చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి రాజుని అందరూ ఆదరిస్తూ ఉంటారు. చాలా గౌరవంగా ఆయన్ని చాలా గొప్పగా కూడా ఆయన్ని పొగుడుతూ ఉంటారనమాట. అదే రాజ్యంలో పక్క ఊరిలో, అంటే అదే రాజ్యంలో కొంత దూరంలో ఒక ఊరు, పల్లెటూరు ఉండగా అక్కడ ఒక వ్యవసాయి ఉంటాడనమాట. ఆ వ్యవసాయి పేరు రామయ్య. ఆ రామయ్యకి కూతురికి పెళ్లి చేయాలని చెప్పి తన కూతురు పెళ్లి కోసం ఎంతో కొంత సాయం అనేది రాజుని అడగదాము, తన కూతురికి పెళ్లికి సహాయం అనేది రాజు చేస్తే బావుండు, నేను పోయి అడగాలి అని చెప్పి రాజు రాజ్యానికి అనేది బయలుదేరతాడు. తన గ్రామం నుంచి వెళ్తూ ఉంటాడు వెళ్తూ ఉంటాడు. వెళ్ళే దారిలోనే అతను కొంత ఆహారం అనేది కట్టుకొచ్చుకుంటాడు. అంటే చాలా కొంచెం అప్పట్లో ఇవి నడిచే దా ఆటోలు ఇవి అలాంటివి లేవు కదా, నడిచే వెళ్ళాలి కాబట్టి మధ్యాహ్నానికి ఆహారం అనేది తీసుకొని వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఒక చిన్న కొలంలాగా ఉంటుంది. ఆ కొలను పక్కన ఒక చెట్టు ఉండేసరికి బాగా అలసిపోతాడు. అక్కడ చల్లగా వాతావరణం ఉండేసరికి ఆ చెట్టు కింద కూర్చొని తను తెచ్చుకున్న ఆహారాన్ని తినటానికి విప్పుకుంటాడనమాట. బాక్స్ అనేది విప్పుకుని తన రొట్టెలు తెచ్చుకున్న రొట్టెలు తినటానికి తిన కూర్చునే టయానికి ఒక కుక్క వచ్చి తన వైపు ఆకలితో దీనంగా చూస్తుంది ఆ వ్యవసాయ వైపు. రామయ్య పాపం దాన్ని చూసి పాపం అనిపించింది అనమాట. అంటే పాపం ఈ జీవి ఈ ఎండలో మంచి ఆకలితో ఉన్నట్టుందని చెప్పి రామయ్య తెచ్చుకున్న రొట్టెల్లో నుంచి ఒక రొట్టె చించి సగం రొట్టె అనేది కుక్క పెడతాడు. ఆ కుక్క కూడా తినేసి దానికి ఇంకా ఆకలి ఉంది అని చెప్పి ఆ చూస్తున్నట్టుగా రామయ్య వైపు అలాగే చూస్తుందన్నమాట మళ్ళీ దీనంగా. మా రామయ్యకు మనసొప్పలే, సరే ఇంకొక సగం ముక్క కూడా వేసేసాడు. అది అలాగే చూస్తూ ఉండటంతో తను తెచ్చుకున్న నాలుగు రొట్టెలు కూడా చించి కుక్కకి పెట్టేసి అతను ఆ కొలంలో ఉన్న నీళ్ళు అనేది తాగి మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతాడనమాట. మొత్తానికి రాజ్యం చేరుకుంటాడు. రాజ్యాన్ని చేరుకోగానే ధర్మరాజు కదండి, ధర్మరాజు తన అంతఃపురం పక్కనే వచ్చి ధర్మశాల ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరికీ ఆహారం అనేది పెడుతూ ఉంటాడనమాట. ఆ ధర్మశాలలోనే కడుపు నిండా భోజనం చేస్తాడు రామయ్య. మొత్తానికి రాజును కలవటానికి సభకు వెళ్ళిన తర్వాత అందరూ చాలామంది ఉంటారన్నమాట. మామూలుగా ఈ ధర్మరాజుకి ధర్మం చేసే అలవాటు ఉంది కాబట్టి తను ఒక ధర్మ త్రాసు అనేది పెంచుకో పెట్టుకో ఉంటాడు. ఎవరికి ఎంత ధర్మం చేయాలి అని చెప్పి తను ఒక లెక్క అనేది పెట్టుకో ఉంటాడనమాట. దాని ప్రకారంగా రామయ్య తన కూతురు కోసం కొంత డబ్బు ఇట్ట నాకు సహాయం చేయి రాజా అనగానే, సరే మీరందరూ వచ్చిన వాళ్ళలో ఎవరు ఎంత ధర్మం చేశారు, ఏమేం ధర్మం చేశారు చెప్పండి, దానికి తగ్గట్టే నేను ఇస్తాను, ఎవరిది ఎక్కువ ధర్మమో తెలుసుకొని దానికి తగ్గట్టుగా నేను మీకు డబ్బులు అనేవి ఇస్తాను అని చెప్పి రాజు చెప్తాడు. అప్పుడు వ్యవసాయి ఏం చెప్తాడంటే, రాజా మీరు ధర్మం అంటున్నారు, ధర్మం చేసేటట్టుగా ఉంటేనే నా కూతురు పెళ్లి కోసం మీ దగ్గరికి ఎందుకు వస్తాను, నేను అంత స్తోమత గల వాడిని కాదు, నేను ఇప్పుడు వస్తూ ఉన్నాను మిమ్మల్ని కలవటానికి, నేను తెచ్చుకున్న రొట్టెలు ఒక పాపం కుక్క దీనంగా ఆకలితో చూస్తుంది, నేను తెచ్చుకున్న రొట్టెలు దానికి పెట్టేశాను, దానికి బదులుగా మీ ధర్మశాలలో కడుపు నిండా భోంచేశాను, అక్కడికక్కడ చెల్లు, కానీ దీ ఇట్లాంటివి తప్పితే నేను ఎవరికి కూడా ధర్మం చేసే పుణ్యం సంపాదించుకునే స్తోమత అనేది నాకు లేదు రాజా అని చెప్పి చెప్తాడనమాట. సరే ఆ ధర్మత్రాసు తెచ్చి తన రొట్టెలు అనేవి, తను ఎన్ని రొట్టెలు తెచ్చాడు, నాలుగు రొట్టెలు, ఆ నాలుగు రొట్టెలు అనేది ఒక త్రాసులో పెట్టి తను ఆ త్రాసుకి తగ్గ ఆ నాలుగు రొట్టెలకి తూకంగా అంటే సమానంగా వచ్చేంత వరకు బంగారం నగలు పెట్టాలని నిర్ణయించుకొని తను అక్కడ నాణ్యాలు బంగారు నాణ్యాలు అనేవి పెడుతూ ఉన్నాడు అనమాట. ఎన్ని పెట్టినా కానీ త్రాసు నిండిపోతుంది, కానీ కింద ఆ చపాతీలు పెట్టి ఆ రొట్టెలు పెట్టిన ఆ త్రాసు మాత్రం ఆ పక్క ఆ సై వైపు మాత్రం పైకి లేవనంటుంది, కిందకే ఉందన్నమాట. ఎన్ని పెట్టినా ఏం అర్థం కాలేదు, ఇదేంటి విచిత్రం, ఎన్నోసార్లు నేను సరిసమానంగా తూకం వేసి ఇచ్చున్నాను, కానీ ఈ రొట్టెలకు సమానంగా బంగారం అనేది తూకనంటుంది ఎందువల్ల అని చెప్పి వెంటనే పక్కనే ఒక గొంతు అనేది వినిపిస్తుంది. రాజు ధర్మరాజు తిరిగి చూడగానే అక్కడ ధర్మదేవత, రాజా ఒక నోరు లేని జీవికి ఆహారం పెట్టిన ఈ వ్యవసాయి ఎంతో గొప్పవాడు, అతను పెట్టిన రొట్టెలకి విలువ అనేదే లేదు, కాబట్టి నువ్వు తూకం వేయకుండా తన కూతురి పెళ్ళికి కావలసిన నగలు, వాటికి కావలసిన డబ్బు వరకు అనేది ఇచ్చేసేయి, తూకం అనేది వేయొద్దు. తూకం అనేది వేస్తే నీ దగ్గర ఉన్న ఆస్తి మొత్తం కూడా పెట్టినా కూడా అది పైకి అనేది లేవదు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పేసి ధర్మదేవత మాయమైపోతుంది. అప్పుడు అర్థమవుతుంది, ఓహో ఒక నోరు లేని జీవికి ఆహారం పెడితే ఎంత పుణ్యమా అని చెప్పి ఆ వ్యవసాయాన్ని మర్యాదపూర్వకంగా పిలిచి తనకు కావలసిన తన బిడ్డలకి, తన కూతురు పెళ్ళికి కావలసిన నగలు, బట్టలు, తర్వాత డబ్బు అవన్నీ ఇచ్చి మర్యాదపూర్వకంగా ఆ వ్యవసాయాన్ని ఇంటికి పంపిస్తాడు ధర్మరాజు. ఇదండి ఒక నోరు లేని జీవికి అన్నం పెడితే కలిగే పుణ్యం. నోరు లేని జీవికి కాదు, మనం ఏది కూడా ఆశించకుండా పెట్టిన ఒక ధర్మానికి అంత పుణ్యం అనేది చేరుతుందన్నమాట. మనం కోట్లు కోట్లు డబ్బిచ్చి వాళ్ళు చెప్పుకునే అంతగా తృప్తి పడనంతగా మనం ఎంత ధర్మం చేసినా కలి కలగనంత లాభం మనం ఇచ్చే ఒక్క రూపాయికి ఆ ఒక్క రూపాయి వాళ్ళకి అవసరం అవసరం తీరి వాళ్ళు తృప్తి పడతారు చూడండి, అప్పుడు కలిగే ఒక పుణ్యం అనేది గొప్పది అని ఈ కథ మూలంగా బాబాగారి సందేశంలో మీకు తెలుపుతున్నాను. ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. ఎందువల్లంటే బాబాగారు కూడా మనకు చెప్పింది అదే. ఎప్పుడు కూడా నువ్వు చేసే ధర్మానికి ప్రతిఫలం ఆశించకు. నువ్వు ప్రతిఫలం ఆశించని ధర్మానికి నీకు పది రెట్లు పుణ్యం అనేది చేరి నీకు వంద రెట్లు సిరి సంపదలు అనేది భగవంతుడు ఇస్తాడు అని చెప్పి బాబాగారి సందేశం అనేది ఎంత గొప్పదో చూసారా. మనం కూడా బాబాగారి అడుగుజాడల్లో ఆయన సందేశాలతో మనం కూడా ఉందాం. మన వల్ల అయినంత ఎదురు చూడని ఎదురు చూ ఎదురు ఆశించని ఫలితాన్ని చేసే ధర్మాన్ని చేసి మనం కూడా పుణ్యం సంపాదించుకొని బాబా అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుదాం. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.